ముఖ్యముగా ఈ కాలపు ప్రవక్త విషయంలో అదే జరిగింది. ఆయన దగ్గరకు వచ్చి ఒక అతను, సహోదరుడా, నిన్ను నేను మానవుడిగా గౌరవిస్తున్నాను, కానీ ఒక దూత వచ్చి నీకు ఈ పరిశుద్ధ గ్రంథంలోని మర్మాలన్నీ చెప్తుంది అనే విషయాన్ని నేను నమ్మలేకుండా ఉన్నానని చెప్పినప్పుడు ఆయన ఈ విషయాలన్నీ కూడా అతనితో పంచుకున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మరి ఆ ప్రభు యొక్క దూత ఫిలిప్పును కలిసిన తర్వాత ఆ ఫిలిప్పు ఆ యెరూషలేములో ఉన్న గాజా దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. అక్కడ ఐతోపీకుడైన నపుంసకుడు అక్కడికి వచ్చి ఆ బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు ఆ నపుంసకుడు ఆ యెషయా గ్రంథములో కొన్ని మాటలను చదువుకుంటూ ఉన్నప్పుడు, ఇవి నీకు అర్థమవుతున్నాయా అని ఫిలిప్పు ఆ నపుంసకుడిని అడిగాడు. అడిగినప్పుడు ఆ నపుంసకుడు చెప్తున్నాడు, నాకు ఎవరో ఒకరు గనక త్రోవ చూపకపోతే నేను ఎలా గ్రహించగలను గనుక నువ్వు నాతో కూడా రమ్మని ఫిలిప్పును అడిగినప్పుడు, వేడుకొన్నప్పుడు ఆ ఫిలిప్పు నపుంసకుడితో కూడా ప్రయాణం చేస్తూ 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 ఈ ఎవరిని గురించి ఈ లేఖనాలు రాయబడ్డాయి యెషయా గ్రంథములో అని ఆ నపుంసకుడు ఫిలిప్పును అడిగితే, ప్రభు అయిన యేసు క్రీస్తును గురించి రాయబడ్డాయి అని చెప్పినప్పుడు అదే మార్గములో కొద్ది దూరం ప్రయాణం చేసి అక్కడ కొన్ని నీళ్లు, ఆ పక్కన నీళ్లు ఉండడం చూసి ఆ నపుంసకుడికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినట్లుగా మనం చూస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ ఉన్నది. పరిశుద్ధాత్మ ఇప్పటికీ మన హృదయాల్లో ఉండి మనల్ని నడిపిస్తూ ఉంది. కానీ పరిశుద్ధాత్మ ఉండి దూతల పరిచర్య కూడా ఉంది. అందుకు నిదర్శనంగా అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఈ ఇరవై ఆరో వచనంలో ప్రభువు యొక్క దూత ఫిలిప్పుతో మాట్లాడుట అక్కడ.